Hello Anantapur, welcome back to my channel. All of you good afternoon అండి. సో ఈ వీడియోలో వచ్చేసి ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ అయితే మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ ఏరియా విషయానికి వస్తే గనక సో ఇక్కడ వచ్చేసి చాలా అంటే చాలా తక్కువ వర్షం అని చెప్పారండి. అండ్ అంతేకాకుండా నిన్న మొన్న అంటే మాత్రమే వర్షం పడింది, అంతకు ముందు అయితే లేదు. అండ్ ఈ ఫార్మర్ అన్నకు సంబంధించి ఫోర్ పాయింట్ ఫైవ్ ఎకర్స్ అయితే ఇది టమోటా క్రాప్ అనేది పెట్టారండి. అండ్ ఈ అన్న వాళ్ళది మాత్రమే ఉంది ఈ విలేజ్లో. అండ్ అంతేకాకుండా మిగతా ఫార్మర్స్ అన్న వాళ్ళు పెట్టారు, బట్ గ్రోతింగ్ లేదనేసి గొర్రెలకు ఇవ్వడము అండ్ దున్ని వేయడము సో ఇలా అయ్యింది అని చెప్ప చెప్పారనమాట ఈ ఫార్మర్ అన్న. అండ్ అంతేకాకుండా అన్న వాళ్ళ మండలంలో వచ్చేసి చాలా అంటే చాలా తక్కువ ప్లాంటేషనే చేశారు అని చెప్పారనమాట. అండ్ శివానంద అండి ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి. అండ్ ఇక్కడ వచ్చేసి సత్యసాయి డిస్టిక్. ఈ తోట వచ్చేసి థర్టీ ఫైవ్ డేస్ అయింది. ప్రజెంట్ ప్లాంటేషన్ అయితే అన్న వాళ్ళది మాత్రమే ఉంది. మిగతా అంటే విలేజ్లో ఉండే మిగతా ఫార్మర్స్ అన్న వాళ్ళు పెట్టారు కానీ బట్ గ్రోతింగ్ రాలేదని గొర్రెలకి ఇవ్వడం సో ఇలాగ జరిగిందనమాట. అండ్ పెద్ద భారీ అతి భారీ భయంకరమైన వర్షాలు అయితే ఏమాత్రం లేదు, ఎండలు అయితే మంచిగానే అంటే చాలా ఎక్కువగానే ఉన్నాయి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్. Thank you.